గురువారం రాత్రి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనగీ వారు ఢిల్లీ ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడం చాలా బాధాకరము ఎందుకంటే నిజాతికి నీతికి పేరు గాంచినటువంటి ఒక జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఎలాంటి డబ్బు ఖర్చు చేయకుండా పాలిటిక్స్ చేసి సాధారణ పౌరులని ఎమ్మెల్యేలకు గెలిపించుకొని ముఖ్యమంత్రి అయినటువంటి కేజ్రీవాల్ గారు అనంతకాలంలోనే పంజాబ్ రాష్ట్రంలో కూడా ఆమ్ ఆద్మీ జెండా రిజర్వ్ చేశారు అక్కడ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ఉంది అదేవిధంగా గుజరాత్లో మరియు గోవాలో చెప్పుకోదగ్గ ఓట్లు సీట్లు సాధించి ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ స్థాయికి వెళ్ళిందంటే అది అరవింద్ కేజ్రీవాల్ గారి చైష్మా ఆయన స్ట్రాటజీ అదేవిధంగా ఆయన అనుచరించిన శిష్యుల యొక్క విజయం మాదిరి తప్ప మరొకటి కాదు దేశవ్యాప్తంగా సంపూర్ణ మద్దతు ఉంది కానీ ప్రస్తుతం ఉన్న బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వము కాక్షాగట్టి ఈరోజు ప్రతిపక్షాలను అంతం చేయని కుట్ర కుట్రతో ముఖ్యంగా చిన్న పార్టీలని స్థానిక పార్టీలని స్థానిక రాష్ట్రాల నుండి పార్టీలని అంతం చేయాలని కుట్రతో ఈరోజు మోడీ ప్రభుత్వము వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది ఇది చాలా దుర్మార్గమైన విషయం ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈరోజు ఇలాగే ఉన్నట్లయితే ప్రజాస్వామ్యము ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంది మరి మోడీ పక్కన చేరిన వారు వారు మాత్రమే శుద్ధపూసలు సచ్చీలు అన్నట్లుగా మరి ఎదుటి వారు వేరే పార్టీలు ఉండేవారు దొంగ అన్నట్లుగా ఈరోజు వారు దొంగలు కూనికూరలు దగాకూరలు అన్నట్లుగా ఈరోజు మోడీ ప్రభుత్వం వివరించడం సిగ్గు చేయటం ఈరోజు బీజేపీలో చేరుకున్నట్లయితే ఎలాంటి కేసులు ఉండవు అదే బీజేపీని ఎదిరించినట్లయితే ప్రతిపక్షంలో ఉన్నట్లయితే బీజేపీ చెప్పినట్లు నడుచుకోకపోతే వారిపై కేసులు ఉంటాయన్న దానికి అరవింద్ కేజ్రీవాల్ గారి అరెస్ట్ మాత్రమే సాక్ష్యం అదేవిధంగా చూసినట్లయితే వారికి సహకరించినంత కాలము ఎలాంటి కేసులు వ్యతిరేకిస్తే లేక వాళ్ళు అవసరం తీరితే అవతల పార్టీ వాళ్ళని జైల్లో వేయడం పరిపాటి ఉదాహరణకు కవిత గారు మరి బీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేశవరావు గారి కేసీఆర్ గారి కుమార్తె కవిత గారు ఎంపీ గారు ఆమె మరి ఏ విధంగానైతే చూ చూసినట్లయితే ఎలక్షన్ ముందు మరి బీజేపీతో ఎలాంటి డీల్ కుదిరిందో తెలియదు కానీ ఆ డీల్ వల్ల అప్పటికైతే ఆమె అరెస్ట్ కాలేదు ఇప్పుడు కేసీఆర్తో పని లేదు కాబట్టి ఆమె కేసీఆర్ గారి కూతుర్ని జైలు వేయడం జరిగింది మరి అరవింద్ కేజ్రీవాల్ కరెక్ట్ ఎగ్జామ్ ఎలక్షన్ అనేది ఒక ఎగ్జామ్ లాంటిది ప్రతి రాజకీయ పార్టీకి దానికి నిర్ణేతలు ప్రజలు మరి ఇలాంటి ఎగ్జామ్ టైం ఎలక్షన్ టైంలో మరి కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడం అనేది మోడీ గారి మరియు బీజేపీ యొక్క పిరికితనాన్ని భయాన్ని తెలియజేస్తుంది వారు ఏదైనా ఉంటే ఎలక్షన్లో ప్రజల మనసులు చూరుకొని ఓటు ద్వారా సాధించాలి తప్ప ఇలా ప్రతిపక్షాన్ని జైల్లో వేసి తాము విజేతగా పొంగిపోవడం అనేది చాలా హాస్యాస్పదము సిగ్గుచేటు ఇలా ఉన్నట్లయితే మన భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదం పడే అవకాశం ఉంది అయినప్పటికీ మన భారతదేశ ప్రజలు ఎంతో పరిణితి చెందినవారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నియంతృత్వ మోడీ ప్రభుత్వాన్ని భూస్థాతం చేస్తారని చెప్పి మేము నమ్ముతున్నాము ఈరోజు చూసుకున్నట్లయితే మనము రెండు వేల పన్నెండు డిసెంబర్ నవంబర్లో ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఆరు అనగా రాజ్యాంగ దినోత్సవం రోజు ప్రారంభమైనటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఒక సంవత్సరంలోనే ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకుంది మరి అనంతకాలంలో దేశవ్యాప్తంగా వ్యాప్తి చెందిన ఆమ్ ఆద్మీ పార్టీ ఎలాంటి డబ్బు పంపగా లేకుండా మద్యం పంపగాలు లేకుండా విజయాలు సాధిస్తే మరి అదే మద్యం కుంభకోణంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడము చాలా సిగ్గుచేటు మరి ఆయన ఐఆర్ఎస్గా ఉన్నప్పుడు ఆయన అనుకుంటే వందల కోట్లు అవినీతి ద్వారా సంపాదించేవాడు మరి అలాంటివి కాకుండా కేవలం ఆయన నిజాతికి బతకాలని చెప్పి ఐఆర్ఎస్ ఉద్యోగాన్ని డిజైన్ చేసి ప్రజా ప్రజాసేవలో వివిధ ఎన్జిఓస్ ద్వారా పనిచేస్తూ లంచం లేని ఢిల్లీ కోసం ఎంతో పోరాడారు ఆ పోరాటానికి కృషిగా ఆయన ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టినప్పుడు ఖచ్చితంగా ఏనైతే మనకు కరెక్ట్ అని చెప్పి ఢిల్లీ ప్రజలు ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది మరి ఇది గిట్ అనేటువంటి బీజేపీ ఆయన ఎప్పటికప్పుడు ఇబ్బంది పెడుతుంది తప్పుడు జటాల ద్వారా ఢిల్లీ ఢిల్లీ పవర్ను తన చేతుల్లో తీసుకుంది మరి ఇలా ఇదా ఇది ఇలా కొనసాగుతుండగా ఆయన ఎన్నోసార్లు సుప్రీంకోర్టులో కలిసి కూడా ఢిల్లీని బాగు చేసే ప్రయత్నం చేశారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారు ఢిల్లీ స్కూల్ నమోదు చేయడం విదేశాలు కూడా అప్రోగయ్యే విధంగా ఢిల్లీ స్కూల్స్ ఉన్నాయి ప్రభుత్వ ఆసుపత్రులు అయితే వీధిగా ప్రభుత్వ ఆసుపత్రి ఉండడం వల్ల పేద ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది మరి ఇంత మేలు చేసినందుకు మరి మోడీ గారు అభినందించాల్సిపోయింది అభినందించాల్సిపోయి తనకు ప్రత్యర్థి ఉండరాదు తనకు పోటీ ఉంటురాదని చెప్పి భయపడ్డారేమో మరి మోడీ గారు మరి కేజ్రీవాల్ని ఏకంగా జైలుకే పంపించారు మరి ఇది ఎంత అంటే చెప్పుకోవడానికి చాలా సిగ్గుగా ఉంది ప్రపంచ దేశాల ముందు మనం ఏమైనా తలెత్తుకోవాలి మరి మోడీ గారి పక్కన ఉన్న ఎవరైనా శుద్ధపూసలు అంటే అది కాదు ఈరోజు చూసుకున్నట్లయితే గతంలో టీడీపీ రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి సుజనా చౌదరి గారు అదేవిధంగా సీఎం రమేష్ గారు వీరు రాజ్యసభ పనికిరారు వీళ్ళు అవినీతి పర్లే అని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ చెందిన ఒక బీజేపీ నాయకుడు నరసింహరావు అని కూడా ఆయన పేరు ఆయన మొత్తం ఒక పుస్తకం రాశాడు గురించి వీళ్ళను రాజ్యసభ నుంచి తొలగించడం చెప్పి మరి రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు బీజేపీలో రంగానే వారిపై ఎలాంటి చర్యలు లేవు ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి మరి వీళ్ళు అసలు మరి దేశాన్ని ఎటువైపు తీసుకున్నది అర్థం కావడం లేదు మరి ఇలా మీరు దొంగల్ని జైల్లో వేయడం మంచిదే కానీ మరి అదే దొంగలు మీ పక్కన నిలబెడితే వాళ్ళు దొరలైపోతున్నారు మరి ఇది ఏ ఏ సందేశం ఇది ఇదేనా మన భారత ధర్మం భారతదేశ ధర్మము సత్యమేవో అని మనం పలుకుతున్నాము కులమతాలకు అతీతంగా సత్యమేవో చేత నమ్ముతున్నాము మరి సత్యం ఎక్కడికి తెలుస్తుంది సత్యాన్ని ఓడించే పనిలో ప్రతిరోజు బీజేపీ పడింది ఈరోజు చూసుకున్నట్లయితే ఎలక్టోరల్ బాండ్స్ కొన్ని వేల కోట్లు వీళ్ళకి ఎందుకు ఇచ్చారు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క డబ్బులు కూడా సీజ్ చేసింది మన ప్రభుత్వం మరి ఇలాంటి చర్యల వారి ద్వారా మరి మనము మరొక పాకిస్తాన్లో మారడా మారకూడదనేది మా యొక్క బాధ పాకిస్తాన్లో ఇలాగే జరిగింది ఒక్కొక్క వ్యవస్థ ధ్వంసమైతే చివరికి సుప్రీంకోర్టు ధ్వంసం అయిపోయి చివరికి పాకిస్తాన్ పరిస్థితి మనం చూసినవి ఒక ఆఫ్రికా దేశంలో మారిపోయింది పాకిస్తాన్ దేశం అక్కడ ప్రజాస్వామ్యం అపహాసం అయిపోయింది ఎవరు ఇష్టపడట్లో వాళ్ళు చేసుకుంటున్నారు ధరలు పెరిగిపోయినాయి చాలా ఘోరంగా తయారైంది మరి మన దేశం పాకిస్తాన్లా కాకూడదు మన దేశం స్వచ్ఛంగా ప్రజాస్వామ్యంగా ఉండాలి ఈరోజు చూసుకున్నట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం మన భారతదేశం నూట నలభై కోట్ల పై చూపించాలి మరి అంతకంటే విచిత్రం ఏమంటే మన దేశము ప్రజాస్వామ్యంలో మనగడము మనుగడ సాధించడం అనేది ఒక వింత అయితే తక్కువ ప్ర తక్కువ అక్షరాశత ఉన్నటువంటి దేశాల్లో ప్రజాస్వామ్యం మనుగడ సాధించడం అనేది చాలా కష్టమైనటువంటి ఒక సిద్ధాంతం ఉంది మరి దాన్ని ఆ సిద్ధాంతాన్ని తిరిగి రాస్తూ మన భారతీయులు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నారు ఇది మన భారతీయుల గొప్పతన గొప్పదనము మన భారతీయత గొప్పతనము మరి ఈ యొక్క భారతీయత గొప్పతనాన్ని కూడా మోడీ వేసి తొక్కే ప్రయత్నం చేస్తున్నారు మన భారతదేశాన్ని మనం కాపాడుకోలేదు ఇంకా అదేవిధంగా మరో విధంగా చూసుకున్నట్లయితే ఈరోజు సిసోడియా గారు మనీష్ సిసోడియా ఆమ్ ఆద్మీ పార్టీ విద్యాశాఖ మంత్రి ఉప ఉప ముఖ్యమంత్రి ఆయన కూడా సంవత్సరం నుంచి జైల్లో వేశారు ఇంతవరకు ఆయన బయట రావడం లేదు సంవత్సరం దాటిపోయింది మరి ఎప్పుడోసారి తెలియదు మరి ఆయన స్కూల్ నిర్మాత అనమాట అంత అద్భుతమైన స్కూల్ నిర్మించాడు జైన్ విద్యాశాఖ మంత్రి వైద్యశాఖ మంత్రి మరి ఆయన నిర్మించిన నిర్మించిన హాస్పిటల్స్ ప్రపంచవ్యాప్తంగా పేరెంట్ కన్నాయి మొహల్లా క్లినిక్స్ అయితే అసలు అద్భుతం అంత అద్భుతంగా సృష్టించే వాళ్ళని తీసుకొని జైల్లో వేశారు అంటే నేను చేస్తే నేను ఏమైనా చేయాలి కానీ ఇతరులు చే ఇతరులు పనిచేస్తే నా కాంప్లైంట్ అనేది తట్టుకోలేని విధంగా మోడీ మరియు బీజేపీ పనితరం కనబడుతుంది మరి ఎన్నికల కూడి కూసినా కూడా ఈరోజు చూసుకున్నట్లయితే చాలా దారుణంగా పరిస్థితులు ఉన్నాయి మరి ఇది ఇలాగే కొనసాగితే ప్రజాస్వామ్యము ఏమవుతుందో నాకు భయం కలుగుతుంది కాబట్టి ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి కాపాడుకోవడానికి ప్రజలు ఏది చేయలేదు చేస్తారు పెద్ద పెద్ద నియంత్రాలు మట్టి కొట్టుకుపోయారు భూస్థాపతం అయిపోయారు కాబట్టి ఈరోజు చూసినట్లయితే మణిపూర్లో ఎంతో మారణగానే జరుగుతుంది రైతుల మీద కాల్పులు జరుగుతున్నాయి బయట వ్యక్తులు కాల్పులు జరిపినట్లు అభి అభియోగాలు ఉన్నాయి అక్కడ మరి ఎక్కడ మరి వీళ్ళు ఎక్కడ చేసినా అర్థం కావడం లేదు పరిస్థితి దేశాన్ని ఎట్టి తీసుకుపోతున్నారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యం కాపాడుకోవాలంటే హిందూ ముస్లిం క్రైస్తవ సిక్ ఐక్యతతో కులమతాలకేతంగా అందరూ కలిసి ఏకమై ముందు మనం దేశాన్ని కాపాడుకుంటే తర్వాత ఏదైనా చేసుకోవచ్చు కానీ దేశంలోనే ప్రయాసం లేకపోతే మరి పరిస్థితి ఎంతో ఘోరంగా ఉంటుందో మనం ఒకసారి ఉంచుకోవచ్చు మనం బ్రిటిష్ పాలన నుంచి ఎన్నో దమనకండలు ఎదుర్కొన్నాము కాలపాని వంటి జలని ఎదుర్కొన్నాము వాళ్ళ దోపిడీ ఎదుర్కొన్నాము మరి అంత దోపిడిని ఎదుర్కొని మనం సాధించిన స్వాతంత్రానికి ఫలితం లేకుండా పోతుంది ఏదో యాభై ఏళ్ళ కింద ఒక ద్వీపం లాంటి లాంటి సింగపూరు ఈరోజు ప్రపంచంలో ఒక గొప్ప దేశము మలేషియా ఒక యాభై ఏళ్ళ కింద ఒక చిన్న మత్స్యకారుల దేశము ఈరోజు ఒక ప్రపంచంలో నంబర్ వన్ దేశము మరి మనం ఎందుకు కావడం లేదు ఎన్నో వేల సంవత్సరాల జ యొక్క మన దేశము ఎంతో చరిత్ర గల దేశము ఎన్నో హిందూ బౌద్ధ సాంప్రదాయాలు ఇస్లామిక్ సాంప్రదాయాలు క్రైస్తవ సాంప్రదాయాలు అన్ని సాంప్రదాయాలు కలగలిసి సిక్కు సాంప్రదాయాలు కలగలిసి జైన సాంప్రదాయాలు కలగలిసి ఒక అద్భుతమైన దేశం ఉంది ఆ దేశాన్ని మరి మోడీ లాంటి ప్రధానమంత్రి వచ్చి ఈరోజు తమ రాజకీయ స్వార్థానికి ప్రతిపక్షాలను అంతం చేయాలని కుట్ర కోరుకోవడము తన పక్క ఉన్న వాళ్ళంతా శుద్ధ పోషాలు తన వ్యతిరేకించే వారు దొంగ ఆయన ప్రవర్తించడం చాలా సిగ్గుజడు ఇప్పటికైనా మోడీ గారు మారాలని చెప్పి బీజేపీ మారాలని చెప్పి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్య సంరక్షణ కోసము ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పి భారత్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం దేశం నడవాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాము తప్పకుండా కేజ్రీవాల్ గారిని జైలు విడుదల చేయాలని చెప్పి మన దేశంలో ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ నా పేరు నూర్ అహ్మద్ ఆంధ్ర జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఆధునిక ఎమ్మెల్యే క్యాండిడేట్ ధన్యవాదాలు జై హింద్